చాలా మంది కూడా చెప్తానే ఉంటారు ఎంత ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న పెద్ద పెద్ద యాక్టర్స్ కానివ్వండి లేకపోతే ఇండస్ట్రీ నుంచి వెళ్లిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇవి ఫేస్ చేశాను నేను నాకు ఇండస్ట్రీ అంటే చిరాకేస్తుంది కానీ ఇవన్నీ ఇప్పుడు చూసుకుంటే తెలుగు మా అవుట్ ఆఫ్ స్టేట్స్ వాళ్ళకే ఎక్కువ ఛాన్సెస్ అనేవి ఇస్తున్నారు మన ఇండస్ట్రీలో చెప్పడం ఏం చెప్తున్నారు ఎయిటీ పర్సెంట్ తెలుగు ట్వంటీ పర్సెంట్ వాళ్ళని తీసుకుంటాం అంటున్నారు కానీ ఎయిటీ పర్సెంట్ బయట వాళ్ళు ఉంటే ట్వంటీ పర్సెంట్ కూడా మన తెలుగు ఎందుకని అంటే మన దగ్గర టాలెంట్ లేక లేకపోతే ఎందుకు టాలెంట్ ఉంటదండి ప్రతి ఒక్కరి దగ్గర టాలెంట్ ఉంటది అది డైరెక్టర్ తెప్పించగలిగితే ఫైన్ ఎందుకు ఇప్పుడు మీరు ఒకటి మీరు ఒక పర్సన్ ఉన్నారు నేను మీ దగ్గర నుంచి ఒక యాక్టింగ్ స్కిల్ నేను బయటికి తెప్పించాలి అని అనుకుంటా సో దానికి ఒక వర్క్ షాప్ ఒక వన్ మంత్ ఇచ్చామనుకో కంపల్సరీ అవుతుంది ఈ రోజు అన్నం చిన్న బాబు ఉంటారు ఫస్ట్ అన్నం తినడం రాదు ఒక వన్ ఇయర్ అయిన తర్వాత తినడం వస్తుంది సో ఏదైనా మనం ట్రై చేస్తే కంపల్సరీ అంటే మన దగ్గర టాలెంట్ లేక లేకపోతే చూసుకోండి తెలుగు వాళ్ళు ఎవరు ఎవరు అవుట్ అవుట్ ఆఫ్ ఆఫ్ టెన్ పీపుల్స్ ఉంటారు కావాలంటే ఇంకా వాళ్ళకి రేపు ఆడిషన్ అన్నా కూడా ట్రావెల్స్ బుక్ చేసి పిలిపించి ఒక ఫ్లైట్లు కూడా కాదు మళ్ళీ ఫ్లైట్లు బుక్ చేసి ఆడిషన్ చేసి మళ్ళీ రిటర్న్ ఫ్లైట్ చేసి పంపిస్తారు ఇక్కడ నుంచి ఇక్కడికి కన్వీనియన్స్ అంటేనియన్స్ అండి హైదరాబాదే కదండి ఎందుకని అని అడుగుతున్నాను మనకు తెలీదు అండి ఇంకా వాళ్ళ ఒపీనియన్స్ వాళ్ళకు ఉంటాయి కదా సో చాలా మంది ఇప్పుడు అల్లు అర్జున్ దే టాపిక్ తీసుకోండి అల్లు అర్జున్ ఏమన్నారు ఒక ఈవెంట్ లో తెలుగు వాళ్ళు రాండి మీకు ఎంకరేజ్ చేస్తూ ఉంటాము అన్నారు సినిమా లైఫ్ ఇస్ బెస్ట్ లైఫ్ అండి నేను నేను ఒప్పుకుంటాను ఎందుకంటే ఒక సినిమాకి మనం ఆఫీస్కి వెళ్ళాలన్నా కూడా మన ప్రే అనేది ఒక ఆఫీస్ గురించి ఏంటి స్టోరీ వింటే గాను ఇట్స్ నీడ్ ఉంటే తీసుకుంటారు సో ప్రొవైడ్ అట్లానే ఉంటుంది పికప్ డ్రాప్ వాట్ ఎవర్ ద రెస్పెక్ట్ కూడా నేను అలానే ట్రీట్ చేశాను అంటే నేను అది తీసుకోగలిగిన నేను చేసిన ఫైవ్ మూవీస్ లో కూడా నాకు ఆ రెస్పెక్ట్ నాకు వచ్చింది మూవీస్లో ఇప్పుడు నేను కొన్ని అడుగుతాను మీరు నిజం చెప్పకూడదు అబద్ధాలు చెప్పాలి అబద్ధాలు అబద్ధాలు చెప్పాలి ట్రై చేయడం కాదు నేను చెప్పాను కదండి అబద్ధాలు ఏదిన్నర్పితకి లవర్ ఉన్నాడు లేరు అంటే ఉన్నాడు సారీ ఎస్ అంటే ఉన్నాడు అరే ఓకే మీరు చాలా టాలెంట్ ఉందండి అర్పితాకి లవర్ ఉన్నాడు ఆ ఉన్నారు ఉన్నారు కదా అంటే ఎస్ ఆర్ నో ఎస్ ఎస్సా అతని పేరేంటిది నో కదండి అది మా ఇష్టం మా ఇష్టం వచ్చినట్టు మరి చేసుకుంటారు లేరా అర్పిత ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎవరైనా అబ్బాయి వస్తే యాక్సెప్ట్ చేస్తారా నాకు కొన్ని లైఫ్ ని ఎలాగంటే అలాగ బతికేయాలి అని నేను అనుకోవట్లేదు లైఫ్ ని నేను ఇలానే బతకాలి అని అనుకుంటున్నాను సో ఒకవేళ పర్సన్ వచ్చినా సో నాకు ఇలాంటి లైఫే కావాలి సో నేను ముందే చెప్తాను నా లిస్ట్ సో వాళ్ళకి అగ్రి అయితే ఓకే సో ఒక ట్రావెల్ చేస్తా ఫైన్ అనుకుంటే ఎందుకంటే మ్యారేజ్ లైఫ్ చాలా బ్యూటిఫుల్ లైఫ్ అండి దాన్ని స్పాయిల్ చేసుకోవాలి అని ఎవ్వరూ అనుకోరు బట్ నా చాలా స్పాయిల్ అయిపోతున్నాయి అది ఎవ్వరికి చెప్పుకోలేము ఆ పెయిన్ ఆ పెయిన్ అనేది ఫేస్ చేసే వాళ్ళకి తెలుస్తుంది కానీ అలా ఫేస్ చేయొద్దు అని అనుకుంటున్నా కాబట్టి సో నాకు ఎవరైనా ఫ్యూచర్ వచ్చేవాళ్ళు కూడా నేను ఇలానే ఉండాలి నేను అడ్జస్ట్ కాంప్రమైజ్ అన్నిటికీ అవ్వాలంటే అవ్వలేము ఉన్నది ఒక లైఫ్ సో ఉన్న ఒక లైఫ్ ని బాగా లీడ్ చేయాలనుకుంటా మీరు ఇందాక నుంచి వచ్చి ట్వంటీ మినిట్స్ అవుతుంది నేను అబ్జర్వ్ చేస్తానే ఉన్నాను మిమ్మల్ని కెరీర్ గురించో లేకపోతే ఫ్యామిలీ పర్సన్స్ గురించో మాట్లాడేటప్పుడు మీరు నవ్వుతూ మాట్లాడుతున్నారు వన్స్ ఈ లవ్ టాపిక్ మ్యారేజ్ టాపిక్ వచ్చినప్పుడు మాత్రమే మీ ఐస్ లో వాటర్ ఇవన్నీ ఒక ఎమోషన్ లాగా మాట్లాడుతున్నారు కదండి మ్యారేజ్ లైఫ్ ఎమోషన్ రిలేషన్ ఎమోషన్ అది అంతే అసలు అంత ఎమోషన్ ఎందుకు అదొక్కటే అడుగుతున్నాను నేను మ్యారేజ్ లైఫ్ చాలా ఇష్టము చాలా రెస్పెక్ట్ చేస్తా ఒక ఫ్యామిలీ ఒక హస్బెండ్ కిడ్స్ అది చాలా బాగుంటుంది అది డిసప్పాయింట్ అవ్వద్దు అని అనుకుంటా ఇప్పుడు ఇంట్లో వాళ్ళు అమ్మను ఫైవ్ ఇయర్స్ అయిపోతుంది వెళ్ళి చాలులే అమ్మ ఇంకేమో చేసేటట్టు లేవులే వెనక వచ్చేసే మ్యారేజ్ చేసేస్తామంటే వెళ్ళిపోతారా అలా ఏం లేదండి మ్యారేజ్ మా మమ్మీ వాళ్ళు కూడా ఫోర్స్ ఏం లేదు నాకు టూ సిస్టర్స్ అనమాట మేమ్ త్రీ మెంబెర్స్ సో ఒక్కక్కకి ఎయిట్ ఇయర్స్ అవుతుంది ఇంకొక్కకి త్రీ ఇయర్స్ అవుతుంది అంతే కదండి సో నాట్ ఫోర్స్ బట్ సర్చింగ్ అన్నమాట సో ఏజ్ కూడా వస్తుంది ఎవరైనా ఉంటే చూద్దాము అనేసి ఇప్పుడు మీ ఫేవరెట్ హీరో అల్లు అర్జున్ అల్లు అర్జున్ గారితో అల్లు అర్జున్ గారి పక్కన మీరు సిస్టర్ క్యారెక్టర్ చేయాలి చేస్తాను అదేం లేదా ఇప్పుడు అల్లు అర్జున్ అంటే నాకు ఇష్టం ఒక క్రష్ పర్సనల్ ఇది క్యారెక్టర్ మూవీ కానీ చాలా మంది చెయ్యమంటారు కదా అలా ఏం మనము ర్యాపిడ్ ఫైర్ అన్నాము ర్యాపిడ్ ఫైర్ నుంచి మళ్ళీ ఇటుకైతే అంటే టాపిక్ మొత్తం మీరే తీసుకెళ్లారు అసలు మీరు ఎందుకు ఇంటర్వ్యూ అర్పిత చెప్తాను అర్పితని ఇంటర్వ్యూ చేయాలని మీకు స్టార్టింగ్ లోనే చెప్పాను ఎందుకు చేయాలి అర్పితని చూస్తుంటే ఒక ఇలాంటి అమ్మాయి మనకి లవర్ అయితే బాగుంటది అనేసి ఫస్ట్ ఒకటి ఫ్రెండ్ అయితే అంటే అందరికి లవర్ అవ్వలేదు కదా అర్పిత ఒకళ్ళకే అవుతుంది వైఫ్ కూడా ఒకళ్ళకే అవుతుంది ఫ్రెండ్ అయితే అందరికి అవ్వకపోవచ్చు కదా అంటే సమ్ పీపుల్స్ కి అండ్ ఇంకొకటి మోడల్ మీరు మీ ప్రొఫైల్ మొత్తం చెక్ చేశాను ఆల్మోస్ట్ నేను చెక్ చేసిన మీ ప్రొఫైల్ చెక్ చేసినంత సేపు ఏంట్రా బాబు అన్ని ఇంత బోల్డ్ గా చేస్తున్నారు అంటే చూపించండి పోనీ బోల్డ్ చూపిస్తాను చూపినా బోల్డ్ ఆ చూపించండి అంటే బోల్డ్ అంటే నేను నెగిటివ్ వే లో చెప్పట్లేదు కొంచెం ఎక్స్పోజింగ్ టైప్ బోల్డ్ ఏముంటదండి అది ట్రీట్ చేసుకున్నా ఇప్పుడు నేను షార్ట్ వేసుకుంటే అది బోల్డ్ అయిపోతుంది ఫస్ట్ ఇదే ఉంటది అర్పిత ఎన్నిసార్లు చెక్ చేసి ఉంటాను ఈ ప్రొఫైల్ ఇంటర్వ్యూ కోసం చెక్ చేశారు బిఫోర్ చెక్ చేయరు కదండి ఇప్పుడు మీకు కావాల్సింది ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ కోసం ఇప్పుడు ఒక పర్సన్ ని ఇంటర్వ్యూ చేస్తున్నాను నేను ఈ అర్పితను ఏదో తీసుకొని వచ్చి కూర్చోబెట్టి ఇంటర్వ్యూ చేస్తున్నావు అంటే మీరు ఇస్తారా ఇప్పుడు అర్పితని ఇంటర్వ్యూ చేస్తున్నాను అంటే వంశీరామ్ వంశీది ఉంది వంశీ వంశీ ఫార్మ్స్ నుంచే ఈ పర్సన్ అనే ఈ అర్పిత అనే వాళ్ళు బాగా ఫేమ్ అయ్యారు అంతకు ముందు మీరు మూవీస్ చేసినా ఏది ఈ మూవీ చేసినా కానీ మీకు అంత ఫేమస్ బాలర్జీ అండ్ మూవీ నేను చేశానని కూడా తెలియదు అండి తెలియదు అని మీరు ఎందుకు ఫేమస్ అయ్యారు ఓకే నేను ఎక్సెప్ట్ చేస్తానండి నేను చేయలేదు అని నేను చెప్పలేదు కదా వంశీ ఫార్మ్స్ నాకు నేమ్ ఇచ్చింది నేను ఎక్కడికి వెళ్ళినా కూడా మీరు వంశీ ఫార్మ్స్ లో రికగ్నైజ్ వర్క్ చేశారు అనేసి అని చెప్పి ఆ రికగ్నైజేషన్ వచ్చింది నేను గోవా ఎయిర్పోర్ట్ లో ఉన్నా ఒకసారి అక్కడ కూడా మీరు ఎక్కడో వర్క్ చేశారు ఆర్గానిక్ ఫార్మ్స్ ది అనేసి ఇమీడియట్లీ నోటిఫికేషన్ నాకు వాళ్ళు ఐడెంటిఫై చేసి నాకు చెప్పారు సో ఐ హామ్ హ్యాపీ అండి కదా మీరు ఇండస్ట్రీకి వచ్చింది ఒక యాక్ట్రెస్ అవుదాం అలా అది అది పక్కన పోయి అది వెళ్ళిపోయింది అసలు అది వెళ్ళిపోయి వంశీరామ్స్ త్రూ వచ్చారు మీరు బయటికి అది నేను అంటున్నాను అంటే లైక్ మూవీస్ లో ఉన్నాను కాబట్టి తను కూడా తీసుకున్నారు సో నేను మూవీస్ లో ఉంటే మూవీస్ లో ఎంతో మంది లేరు మనకి నాచురల్ గా అలా కావాలి సో నా ప్రొఫైల్ చూసి తినకు మంచిగా బా అనిపించింది నా ప్రొఫైల్ చూసి సోషల్ మీడియాలో రీల్స్ మీరు అన్నట్లు బోల్డ్ రీల్స్ అన్ని చేశారు సో ట్రెండింగ్ లో ఉంది కనెక్ట్ అవును అర్పిత ప్రొఫైల్ ఎప్పుడు చూసుకున్నా గానీ ట్రెండింగ్ లోనే ఉంటది మీ వ్యూవర్షిప్ కూడా బానే సినిమాలు కన్నా గానీ మీరు ఇన్స్టా నుంచే బాగా సంపాదిస్తున్నారు నేను అనుకుంటున్నాను బాగు ప్రమోషన్స్ వీటి మీద ఇప్పుడు మూవీస్ కంటిన్యూగా లేదు కదండి ఇప్పుడు ప్రమోషన్ అనేది నాకు వస్తూ ఉంటాయి సో వర్కౌట్ అయిపోతుంది ప్రమోషన్స్ అంటే ఓకే ఇప్పుడు టాపిక్ వచ్చింది కాబట్టి మీకు మీరు బెట్టింగ్ యాప్స్ ఇవన్నీ ఏమైనా ప్రమోట్ చేసే మీ దాకా అసలు కాంటాక్ట్ అవ్వలేదా బెట్టింగ్ మరి ఎందుకు చేయలేదు డబ్బులు వస్తాయి కదా ఒకటి చేశాను నాకు అప్పుడు తెలియదు దాని తర్వాత ఇంకా నాకు తెలిసిన వాళ్ళు గేమ్స్ ఇది చేయొద్దు అన్నారు సో చేయలేదు అప్పుడు మీరు ఒకటి చేసినా రెండు చేసినా చేశారు కదా వెట్టింగ్ ప్రమోషన్ అనేది కానీ మీ అంటే మిమ్మల్ని చూసి మిమ్మల్ని ఫాలో అయ్యే వాళ్ళు ఎంతమంది అందుకే నేను డిలీట్ చేసేసానండి అంటే నా వల్ల నాకు తెలిసిన వాళ్ళు కూడా ఒకరు నాకు మా రిలేటివ్స్ చెప్పారు సో ఇలా గేమ్ బెట్టింగ్స్ డబుల్ పెట్టి సూసైడ్ చేసుకున్నారు ఇంకా ఎక్కువ అప్పు అయిపోయి ఆ టైం సూసైడ్ మరి మీరు బెట్టింగ్ యాప్ ఎప్పుడు నేను అది ఇప్పుడు ప్రమోట్ చేసినందుకు మీకు ఇంత అమౌంట్ అనేది ఇస్తారు కదా అమౌంట్ ఓకే పక్కన పెట్టండి వచ్చిన అమౌంట్ లో ఆ ఆ పర్సన్ కి ఏమైనా హెల్ప్ అనేది చేశారా ఎవరికి మీ మీ ప్రొఫైల్ ఫాలో అయ్యే పర్సన్ మీరు చెప్పడం వల్ల బెట్టింగ్ యాప్ ఆడి సూసైడ్ దాకా వెళ్ళారని చెప్పారు కదా అతనికి మీరు హెల్ప్ అయి ఉన్నారు వాళ్ళు ఎవరు తెలియదు కదండి మరి మీ దాకా ఎలా వచ్చింది అది తెలిసిన వాళ్ళు చెప్పారు సో మీరు ఒకరు మీరు నాకు తెలుసు మీ ఫ్రెండ్ ఎవరో చనిపోయారు సో మీ నాకు చెప్పారు అలా తెలిసారు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి